ఈ పిచ్చోడు ట్రంప్ ఉత్తర అట్లాంటిక్ లో కూడా ఒక ఉద్రిక్తత పరిస్థితులు తీసుకొచ్చాడు. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. రష్యాతో కూడా ఇప్పుడు పెట్టుకున్నాడు. రష్యాకు చెందినటువంటి మ్యారినెరా అలియాస్ బెల్లా వన్ అనే ఒక నౌకని కూడా స్వాధీనం చేసుకున్నారు ఈ అమెరికా దళాలు. అలాగే ఇరాన్కి చెందినటువంటి మరొక నౌకని. ఈ రెండు నౌకలకి షాడోలు అని చెప్తున్నారు. ఇవి షాడోలు అంటే ఇల్లీగల్ గా ఏదైనా కొంత గూడ్స్ ని సరఫరా చేస్తే వీళ్ళు షాడోలు అంటారు. ఇప్పుడు భారత్ కి చైనాకి ఈ విధంగానే చమురు సరఫరా చేస్తుందని అమెరికా ఆరోపిస్తుంది. ముఖ్యంగా దీన్ని అధీనంలోకి తీసుకోవడానికి ఏంటంటే ఇరాన్ అధీనంలో నడుస్తున్నటువంటి లెబనాన్ ఉగ్రవాద సంస్థకి ఇది ఆయుధాలు సరఫరా చేస్తుందనే కారణంతో దీన్నైతే ఇప్పుడు అధీనంలోకి తీసుకున్నారు. ఇప్పుడు రష్యాకు చెందినటువంటి జలాంతర్గామి అలాగే నేవీ సిబ్బంది కూడా వెళ్ళారు. వీళ్ళు ముందే అరెస్ట్ చేస్తారని తెలిసి వెంటనే నావికా దళాన్ని రష్యా పంపించింది. నావికా దళం అక్కడికి చేరుకునేలోగే అమెరికా దళాలు అప్పటికే ఆ నౌక మీద హెలికాప్టర్లు, యుద్ధ విమానాలతో దాడి చేసి వాళ్ళనైతే అధీనంలోకి తీసుకున్నారు. సిబ్బందిని కూడా అధీనంలోకి తీసుకుని ఆ నౌకని ఇప్పుడు అమెరికా దక్షిణం వైపు అయితే తీసుకెళ్తున్నారు. దీని గురించి ఇప్పుడు రష్యా ఆందోళన చెందుతుంది, హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినా మేము వెనక్కి తగ్గము, ఏదైనా జరగవచ్చు. మీరు ఆ నౌకల్ని అడ్డుకోవడానికి మీకు ఏ విధంగా అర్హత ఉంది? పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఐరాస కన్వెన్షన్ లో జరిగినటువంటి సముద్ర చట్టం ప్రకారం ఏ నౌకని కూడా బంధించే అధికారం ఇంకొక దేశానికి లేదు. అప్పుడే ఒక తీర్మానం జరిగింది, అంతర్జాతీయ చట్టాలు కూడా రూపొందించబడ్డాయి. కాబట్టి మీరు ఏ విధంగా ఈ నౌకని అధీనంలోకి తీసుకున్నారో చెప్పాలని ఇప్పుడు రష్యా అయితే డిమాండ్ చేస్తుంది. మేము న్యాయ పోరాటం చేస్తాం, అలాగే మేము యుద్ధానికి కూడా వెనకాడం, మేము ఆ నౌకని దక్కించుకోవడానికి ఏదైనా చేస్తామని ఇప్పుడు రష్యా రక్షణ మంత్రి అలాగే ప్రభుత్వాధికారులు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు.